హాయ్ హలో అండి, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు Rajis Worldలో సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో సబ్జా గింజలు ఎంతవరకు మనకు మేలు చేస్తాయి అన్న దాని గురించి ఒక చిన్ని వీడియోని ఈరోజు నేను షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవి సబ్జా గింజలు, besil seeds అంటూ ఉంటారు. ఇవి వేసవిలో తీసుకోవటం వలన శరీరంలో వేడిని తగ్గిస్తుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. అది నిజమా అబద్ధమా, శరీరంలో వేడిని పూర్తిగా తగ్గిస్తుందా తగ్గించదా అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ సబ్జా సీడ్స్ని వాటర్లో నానబెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలాగే నానబెట్టాలండి. తర్వాత మనం లెమన్ జ్యూస్లో కానీ, సాలాడ్స్లో కానీ, గ్రీన్ టీలో కానీ, ఏవైనా సూప్స్లలో, మజ్జిగలో, కొబ్బరి నీళ్ళల్లో, ఈవెన్ మనం డైలీ యూస్ చేసే వాటర్లో కూడా కలుపుకొని తాగొచ్చు. వీటిని తాగటం వలన శరీరంలో తేమ శాతం అనేది తగ్గకుండా ఉంటుంది. వేసవిలో మనకు తేమ శాతం ఎక్కువగా కావాల్సి వస్తుంది. తేమ శాతం లేకపోతే బాడీ అనేది డీహైడ్రేట్ అయ్యి నీరసించిపోతాం. ఈ సబ్జా గింజల వాటర్ని మనం వేసవిలో తీసుకోవటం వలన శరీరానికి తేమ శాతాన్ని అందించి బాడీని నీరసించిపోనివ్వదు, డీహైడ్రేట్ అవ్వనివ్వదు. తద్వారా బాడీ హీట్కి గురి అవ్వదండి. వేడిని తట్టుకోగల శక్తి ఈ సబ్జా సీడ్స్కి ఉంటుంది కాబట్టి వీటిని మనం వేసవిలో తీసుకోవచ్చు. అందరూ ఏమనుకుంటూ ఉంటారంటే వేసవిలో వీటిని తాగటం వలన వేడి అనేది తగ్గుతుంది, వేడి తగ్గుతుంది, వేడి తగ్గుతుంది అని అంటూ ఉంటారు. వేడి అనేది తగ్గదండి. వేసవిలో వేడి వలన మన బాడీ హీట్ అవుతుంది. ఆ హీట్ని తట్టుకోగల శక్తి ఈ సబ్జా సీడ్స్ మనకు అందిస్తాయి. అంతేనండి, ఇవి హీట్ని తగ్గించవు, తేమ శాతాన్ని తగ్గించకుండా చూస్తాయి. మన బాడీకి ఉన్న తేమ శాతాన్ని తగ్గించవు. సో ఇవి మనకి వేసవిలో చాలా వరకు అవసరమేనండి. మ్యాక్సిమం వేసవిలో ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రమే వీటిని తీసుకోవాలండి. వీటిని ఏ టైంలోనైనా తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే పడగడుపున తీసుకోవటం మంచిది. వీటిని ప్రెగ్నెన్సీ ఉమెన్స్ చాలా తక్కువగా తీసుకోండి. వీలైతే అవాయిడ్ చేయటం కూడా మంచిదండి. వీటిని మనం డైలీ యూస్ చేయటం వలన మైగ్రేన్ తలనొప్పి కూడా తగ్గుతుంది. ఇవి చాలా జిగురుగా ఉంటాయండి. వాటర్లో వేసిన తర్వాత చాలా జిగురులాగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తీసుకోవచ్చు. మన బాడీ డీహైడ్రేట్ కాకుండా తేమ శాతాన్ని ఇది బాడీలో అలాగే ఉంచుతుంది కాబట్టి వీటిని వేసవిలో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు మాత్రం తీసుకోవచ్చు. లెమన్ జ్యూస్లో కానీ, హనీతో మనం కలుపుకొని తీసుకోవచ్చు. మజ్జిగలో కానీ, సాలాడ్స్లో కానీ, గ్రీన్ టీలో కానీ ఇలా కొద్దిగా వేసుకొని మనం తాగటం వల్ల మన బాడీకి తేమ శాతం పరిపూర్ణంగా అందుతుంది. సో వేసవిలో సబ్జా గింజలు వేడిని తగ్గిస్తాయి అన్నది ఒక చిన్ని అపోహ మాత్రమే. మన బాడీలో ఉన్న తేమ శాతాన్ని తగ్గించకుండా ఉంటాయి. తేమ శాతాన్ని పరిపూర్ణంగా ఇవి అందిస్తాయి కాబట్టి వేసవిలో ఇవి మంచిదండి. మరి సబ్జా గింజలపైన నేను చేసిన ఈ చిన్ని కాన్సెప్ట్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. వేసవిలో సబ్జా గింజల్ని వాడండి. మ్యాక్సిమం ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రమే తీసుకోవచ్చు. Please support my channel. Thanks to all.